ఏదైతే మిల్లర్లు అల్లరి పెడుతున్నారో దాని మీద వచ్చాము. మనకి మిల్లుకి ఎటువంటి సంబంధం లేదు. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా మనల్ని ఏమనుకుంటారంటే మిల్లుకి వెళ్ళిపోయి అంటారు. వారు కూడా చెప్పారు, ఏదైతే ప్రభుత్వ నిబంధన ఉందో ఆర్ఎస్కే ద్వారా మాత్రమే రైతులు వెళ్ళాలి. ఆ విధంగా ఏమైనా తేడా వస్తే వాళ్ళని సీల్ చేస్తాను, బ్లాక్ లిస్ట్ పెడతాను. ఇది మా విధానం. జేసీ గారు, కలెక్టర్ గారు, నేను ఒకటే మాట చెప్పే వాళ్ళకి దీని మీద మీకు కట్టుబడాను. రైతులు కూడాను వీలైనంతవరకు చెత్త ఉంటే దాన్ని ఏదో కొద్దిగా తరలించండి అని అన్నారు. మనవాడు చెప్పాడు, ఒకప్పుడు పరిస్థితి మీ అందరూ గమనించారు. చీరలు మనం గట్టి ఇప్పుడు మట్టి గట్టి వేసుకున్నాం, ఇంకా యంత్రాలు వచ్చేది ఇంకా ఏ అవసరం లేదు. అయితే తొక్కు చిన్న చిన్నది పడినా దాన్ని కూడా క్లియర్ చేయాలి, దీని మీద కూడా మేము చేస్తామని చెప్పారు. ఈ నేపథ్యంలో వారు అనేది ఏంటంటే, ఒకవేళ రైస్ మిల్లర్కి ఒక 10 ట్రక్కులు వెళ్ళి 10 ట్రక్కుల్లో ఒకటో రెండో ఎక్కడైనా ఇబ్బంది ఉండొచ్చు. అటువంటి ఇబ్బంది ఉన్న దగ్గర ఖచ్చితంగా ప్రజలను తీసుకొచ్చి ఇది వాస్తవం కాదు తేల్చిన తర్వాత మాత్రమే దానికి నిర్ణయించాలి, సంప్రదింపులు జరిపి చేయాలి.
సంప్రదింపులు జరిపి
అంతేగాని నాకు నచ్చింది కదా అన్ని ట్రాక్టర్లకు ఒకేలా కొట్టేస్తామంటే కుదరదు అని మేము డైరెక్షన్ కూడా ఇచ్చాం. మొన్న మన రైతు సంఘాన్ని కూడా వాళ్ళు చెప్పారు, కలెక్టర్ గారు కూడా ఒక మాట చెప్పారు, మీరు ఏదైనా తేడా వస్తే మిల్లర్కి రైతుకు సంబంధం లేదు, మిల్లర్ పొరపాటున రమ్మని అనుకోండి వెళ్ళొద్దు, ఆర్ఎస్కేల ద్వారా చేయండి. ఇంకా కాదు పోదు అడుగు పెడితే అప్పుడు ఎంఆర్ఓ ఏవో తీసుకుని ఆ రైతుని తీసుకుని మీరు వెళ్ళండి. మన రైతు సంఘం ప్రతినిధులు జిల్లా వ్యాప్తంగా ఉంటుంది కదా, వాళ్ళు తీసుకుని వెళ్ళండి. అక్కడ వాస్తవం ఏంటో తేల్చండి. నిజంగా ధాన్యం బాగోకపోతే దాని పరిస్థితిని బట్టి మీరు ఆలోచించండి. బాగుండి పొరపాటున చేస్తే మాత్రం అక్కడ మా అధికారులు కూడా కళ్ళు మూసుకుని ఉంటే మాకు చెప్పండి. ఈ విషయం చాలా స్పష్టంగా చెప్పారు. మా అధికారులు కూడా కళ్ళు మూసుకుని ఉంటే మాకు చెప్పండి, అక్కడే స్పాట్లోనే వాళ్ళందరి సంగతి తేల్చమని చెప్పారు.
అయితే మనము ఇప్పుడు 80 కేజీలేనా?
ఇక్కడ కూడా మనం మీ డౌట్స్ అన్ని క్లియర్ చేస్తున్నాం. 80 కేజీలకి ఒక గింజ కూడా అదనంగా మనం ఇవ్వక్కర్లేదు. దింపుడు కోళ్ళు మాత్రం మనం
అది మెయిన్ చెప్పడం.
10 రూపాయలు దింపుడు కూలి అనేది ఇవ్వాలి.
దింపుడు కోళ్ళు అనేది 10 రూపాయలు చొప్పున మనం ఇచ్చేయాల్సిందే. ఎందుకంటే మనకి ఒకప్పుడు పడేది కాదు, ఇప్పుడు పడుతున్నాయి డబ్బులు. అలాగనే మన రైతులు ఎలాగుంటారంటే దాన్ని వెళ్ళిపోయినట్టు మన బాధ తెగిపోయింది అనుకున్నాం, దాన్ని వెళ్ళిపోయినట్టు బాధ తెగిపోవడం కాదు.
మన అకౌంట్కి వస్తున్నాయి.
ట్రక్ షీట్ ఏదైతున్నామో అది జనరేట్ మన పేరు చేసుకోవాలి. అలాగనే గన్నీస్ సంబంధించి కూడా మన పేరు పెట్టాలి. అవి మన టెక్నికల్గా మన షాపు దాన్ని వెళ్ళిపోయి మనం అయిపోయింది అంటున్నాం.
ట్రాన్స్పోర్ట్
ట్రాన్స్పోర్ట్ అదే ట్రక్ షీట్ సంబంధించి ట్రాన్స్పోర్ట్ ఎల్ఈడు
బాబు చెప్పింది వినండి.
గన్నీతో పాటు హమాలి కూలి, ఈ మూడింటిని కూడా మన పేరు నమోదు చేసుకోవాల్సిన బాధ్యత. దాని మీద కూడా హడావిడి మీరు ఉన్నట్టు ఉండొచ్చు. మరుసటి రోజు నేను వెళ్ళి ఆ ఆర్ఎస్కేల దగ్గర అవి నమోదు చేయించుకోండి. అలా చేయకపోతే మాకు రాలేదంటే ఎవరితో బాధ్యత ఉండదు, వాళ్ళకి నచ్చినట్టు కొట్టుకుంటారు. ఇక్కడ కూడా జరుగుతుంది అంటే ఎంతవరకు ఆర్ఎస్కేలో అంటే మన రైతు సేవా కేంద్రంలో మన రైతుకి అవేర్నెస్ లేదు కనుక వాళ్ళేమో మీ ధాన్యం తీసుకుని వస్తే వచ్చు, మీరు మీకు నచ్చిన మీ దగ్గర మీరు వెళ్ళండి, ఆ రేటు చెప్తే దాన్ని పాటించండి వీళ్ళు చెప్పేస్తారు. ఈ చెప్పడం కోసం అక్కడ ఉద్యోగం వేయలేదు గవర్నమెంట్. ఇప్పుడు కలెక్టర్ గారు అదే చెప్పారు, ఈ 4 నెలల కోసం ముగ్గురిని అదనంగా స్టాఫ్ని పెట్టాము. ప్రభుత్వ స్టాఫ్ కాకుండా ఈ సంస్థ ద్వారా వాళ్ళకి శాలరీ ఇస్తున్నాం. అలాగే లక్షల రూపాయలు పెట్టి యంత్రాలు పెట్టాం. అనేవి యంత్ర పరికరాల ద్వారా ఏవైతే గణాంకాలు వచ్చాయో ఆ గణాంకాల ప్రాతిపదిక మీద డబ్బులు ఇక్కడే ట్రక్ షీట్లో జనరేట్ చేస్తారు. మిల్లర్తో మనకు సంబంధం లేదు. మిల్లుకి వెళ్తే వాళ్ళు ఏం చేస్తున్నారు, 29 సెకండ్లు ఉండవలసింది 30 సెకండ్లు మన జగన్నాథ్ గారు చెప్పినట్టు. అలాగనే ఆ స్పీడ్ పెంచేసి గట్టి గుద్దించేసరికి మొత్తం బియ్యం అన్ని నోకైపోతున్నాయి. ఇది నిన్న మేము వచ్చాం, వచ్చాక మాకు రైస్ మిల్లర్స్ కూడా వచ్చారు. అంటే అనుభవాలు కూడా చెప్పాలి కదా, వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చి సార్ చెప్తే మాకు ఆ తర్వాత మేము వెంటనే వెళ్ళాం. ఆ చెప్పేసరి మేము చెప్పాం ఇలా జరుగుతుంది, ఈ అన్యాయం జరుగుతుందా నిజమే, దీని మీద మేము ఎంక్వైరీ కూడా చేస్తామని చెప్పారు. ఇది ఒక భాగం. ఈరోజు జిల్లా మొత్తం మేము మాట్లాడితే సార్ ఒకసారి విని చాలా కీలకమైనది. వాస్తవానికి మిల్లర్స్ ఇక్కడ గుండె అయిపోయింది అంటాను కదా, శాస్త్రీయంగా నిర్ధారణ కావాలని అడిగాం. నేను అంటే 3 రోజుల కింద విజయనగరం జిల్లా బొబ్బిలి వచ్చి తనిఖీ చేసుకుని వెళ్ళారు. అలాగనే మన పాలకొండ అంటే పార్వతీపురం కూడా వస్తామని చెప్పారు. ఆ వచ్చే ముందు మాకు చెప్పమని చెప్పాం, వాళ్ళు ఉదయమే చెప్పారు, మేము 2 రోజుల ముందు మీకు చెప్తాం, వస్తే మన రైతు సంఘంతో పాటు రైతు ముఖ్యుల్ని, అధికార యంత్రాంగాన్ని, వ్యవసాయ శాఖ, రెవెన్యూ వాళ్ళు, సివిల్ సప్లై 3 శాఖలు ఉంటాయి. మనం ఏమనుకుంటాం, ఒక వ్యవసాయ శాఖ మీద పడిపోతున్నాం. రెవెన్యూ వాళ్ళు సివిల్ సప్లై చాలా కీలకమైంది, వాళ్ళ గురించి ఎవరు మాట్లాడము, ఎందుకు మనకు తెలియదు కనుక. ఇక్కడ సివిల్ సప్లై వ్యవసాయ శాఖలో ఒకడు దీంతో మనకు మాట్లాడాలా, ఆ రకంగా మనం ఆ సర్వేలు కూడా వాస్తవం ఎంత తేలుతాం. అయితే మీ అందరి దృష్టిలో పెట్టింది ఏంటంటే, భయపడిపోయి ఇక్కడ మాట్లాడేయండి జనరల్ అని అనుకోవద్దు. ఏ సమస్య వచ్చినా మీ మీ గ్రామం నుంచి మన పెద్దలు వచ్చి ఉన్నారు, వాళ్ళు కూడాను కటువుగానే ఉంటున్నారు, ఎవరికి భయపడని పని లేదు, లొంగిపోవాల్సిన పని లేదు. మీ రైస్ మిల్లర్ మీ రైస్ తీసుకునే ధాన్యం మన మచ్చులు కూడాను మంచివి తెచ్చేసి ఇవ్వద్దు. ఇక్కడ ప్లీజ్, కాదు కాదు కొంత
అవే కుక్కలోడు పెడతారు ఇంకా మంచి.
అందరికి అందరూ చెప్పిన మాట, అందరూ చెప్పిన మాట అది.
టెక్నికల్ ఒకసారి ఇది ఒక్కది కాదు, ఇది మన నోటితో మనం అనేస్తాం, మనం కాదు.
ఒకటి సరుకు ఒకటి వెళ్తే మనం ఇబ్బంది పడతాం.
ఒకసారి వినండి, మనం కూడా బాధ్యత తీసుకుంది, ఏం ఇబ్బంది లేదు. ఇది ఇద్దరి మధ్య జరుగుతున్న పోరాటం, ఒక పెద్దోడికి ఒక సామాన్యుడు జరుగుతుంది. వాడు తప్పుడు ప్రచారం జరుగుతుంది నిజమనేస్తారు, వాస్తవం చెప్పిన మన మాట వినే నాటుడు లేడు. ఏంటంటే అల్లరి చేస్తారా అంటారు. కాదు, దానికి తగిన పరిష్కారం చూడాలంటే ఆర్ఎస్కేల్కి మనం ఇవ్వండి, ఇంకెక్కడికి వెళ్ళకండి. మీ మీ గ్రామాల్లో ఉన్న ఆర్ఎస్కేల్కి మాత్రమే దాన్ని తీసుకెళ్ళండి.
RSK abbreviation sir, what is abbreviation?
RS అంటే రైతు సేవా కేంద్రం. ఒకప్పుడు ఆర్థిక కేంద్రం అన్నాను కదా, ఇప్పుడు రైతు కేంద్రం.
మన పంచాయతీలో ఉన్న ఆర్బీకి వెళ్ళి వాళ్ళకి మనం తెలియజేస్తే వాళ్ళేమో
21 సెకండ్లు గ్రేడింగ్ చేయాలి. 21 సెకండ్ వాళ్ళు 30 సెకండ్లు చేస్తారు, అందుకు గుండె వస్తుంది.
ఇదే వాళ్ళు ఇచ్చిన పేరు, ఇది విషయము. ఇక ఏదైనా ఉంటే మీ మీ గ్రామ పెద్దలు చెప్పండి, వాళ్ళు మనకు వస్తుంది. మీరు ఆర్ఎస్కేల్కే వెళ్ళాలి, మీ సచివాలయం తప్ప మరి ఇంకా రైతు ఎక్కడ ఎవరి దగ్గరికి వెళ్ళొద్దు. మాటి మాటికి చెప్తున్నాము. రైతు.
ధాన్యం కూడా.